Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ నూతన సంవత్సరంలో రెండో దినంలోనికి ఆయన మనల్ని తీసుకొచ్చినందుకు దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మదేవుడు మనకిస్తున్న వాగ్దానము, లేదంటే దైవధ్యానం కొరకు సిద్ధపరచబడిన వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఈ కార్యమును దేవుని వలన నిర్ణయించబడి ఉన్నది. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు తన ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు ఎలా తీర్చాలో దేవునికి బాగు బాగుగా తెలుసు. కానీ మనుషుల పట్ల దేవుడు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాడు. ఏ వ్యక్తి పట్ల ఏమి చేయాలి, ఏ వ్యక్తిని ఆయన ఘనమైన కార్యక్రమాలు ఎలా వాడుకోవాలి, ఏ వ్యక్తిని ఎలా ఘనపరచాలి అనేది దేవునికి ముందే ప్లానింగ్ ఉంటుంది. అదే క్రమంలో ఒక వ్యక్తిని ఘనపరచడానికి, ఒక వ్యక్తిని బయటికి చూపించటానికి, ఒక వ్యక్తి అనేకులకు అనేకుల దృష్టిలో పడటానికి దేవుడు ఎప్పుడో ఒక ప్లాన్ గీసి ఒక ప్రణాళిక చేసి ఉన్నాడు. ఆ ప్రణాళిక భాగంలోనే చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఈ ఫరోకు కలిగినటువంటి ఈ కలను వివరించటానికి పూనుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆ ఆ కలను లేదంటే ఆ కలల భావాలను ఆ తెలుసుకున్నటువంటి ఆ వ్యక్తి ఆ వ్యక్తి యొక్క భావాన్ని మరి దాన్ని వివరించగలిగినటువంటి విధానము ఎవరు చెప్పగలిగారు అంటే ఇక్కడ లేఖనము మనకు సాక్ష్యం ఇస్తుంది. చూడండి, ఏమని సాక్ష్యం ఇస్తుందంటే, మరియు కరువు, ముప్పై వచనం చదువుతున్నాను. మరియు కరువు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తరువాత వచ్చును. అప్పుడు ఐదు దేశముల యందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును. ఆ కరువు దేశమును పాడు చేయును. దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి సమృద్ధి తెలియబడకపోవును. ఆ కరువు మిక్కిలి ఆ కరువు మిక్కిలి భారముగా నుండును. ఈ కార్యము దేవుని వలన నిర్ణయించబడి ఉన్నది. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను ఫరోకు రెట్టింపబడెను. కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనుషుణ్ణి చూసుకొని ఐగుప్తు దేశం మీద అతన్ని నియమింపవలెను. ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమంతటను ఆయా ఐగుప్తు దేశమంతటను ఐదవ భాగము తీసుకొనవలెను. రాబోవు ఈ మంచి సంవత్సరములలో మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగి అప్పగించి ఆయా పంటలలోనూ ఆహారమునకై భద్రము చేయవలెను. కరువు చేత ఆ దేశము నశి నశింపకుండా ఆహారము ఐగుప్తు దేశంలో రాబోవు కరువు సంవత్సరమును కరువు సంవత్సరములు ఏడి ఏడింటికి ఈ దేశమందు సమగ్రముగాను నుండునని ఫరోతో చెప్పెను. ఆ కల దాని యొక్క ఆ అర్థము చెప్పడానికి ఇక్కడ ఫరో దగ్గరికి వచ్చినటువంటి ఒక జ్ఞాని, ఫరోకు తెలియచేస్తున్నటువంటి విషయం మనము చూస్తుంటాం. మనం జాగ్రత్తగా గమనిస్తే అయ్యో ఆ కల చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే యోసేపు. యోసేపు ఫరో కలిగిన కనినటువంటి కలను చెబుతున్నటువంటి వ్యక్తి. అందుకు యోసేపు ఫరో కలను ఫరో కలను కల ఒక్కటి దేవుడు తాను చేయబోచున్నది ఫరోకును తెలియజేసెను. ఆ ఏడు మంచి ఆవులు, ఆ ఏడు మం ఆ ఏడు ఆ సంవత్సరములను, ఆ ఏడు మంచి వెన్నులను, ఏడు సంవత్సరములను. కల ఒక్కటే. వాటి తరువాత చిక్కిపోయి వికారమైనటువంటి పైకి వచ్చిన ఏడు ఆవులను, ఏడు సంవత్సరములు అని ఈ పరోగలిగినటువంటి కలను ఖచ్చితంగా తూచ తప్పకుండా చెబుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఆ కలల భావాలు చెప్పే వ్యక్తి. ఆయన పేరు యోసేపు. యోసేపు దేవుని ద్వారా ఏర్పరచబడినటువంటి వ్యక్తి. అయితే ఈ మాట మనం చదువుకున్న మూలవాక్యంలో ఉన్న మాట ఏంటంటే ముప్పై రెండు వచనంలో, ఈ కార్యములు దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, అందుచేతనే ఆ కల పరోకు పరోకు రెట్టింపబడెను. పరోకు రెట్టింపబడింది, మళ్ళీ మళ్ళీ కల వచ్చినట్లు అనిపించింది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఇదే మరొక చోట యోసేపు కలను కన్నాడు. వాళ్ళ అన్నల దగ్గర యోసేపు ఏం చేశాడంటే ఆ కలను కన్న విషయం మనకు కనిపిస్తుంది. ముప్పై ఏడో అధ్యాయము ఆది కాండంలోనే ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనంలో యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరి పగబట్టిరి. ఒక కలగని తన సహోదరులకు చెప్పారు. సహోదరులకు చెబితే వాళ్ళు పగబట్టారు. ఇతనేమో కలగన్నాడు, సహోదరులకు చెప్పడం తప్ప సహోదరులకు చెప్పకూడదా? సహోదరులు అది తెలుసుకొని సంతోషించాలా, కోప్పడాలా? అంటే సహోదరులు తన సహోదరుడు బాగుపడితే అందరూ సంతోషించాలి, బాగుగా గౌరవించాలి. అయితే ఇక్కడ దానికి భిన్నంగా ఉంది. కారణం ఏమిటి అంటే ఇక్కడ ఈయన కనినటువంటి కళ ఎటువంటిదంటే దేవుడు ఈయన్ను గొప్ప చేస్తుంటే ఈ గొప్పతనానికి తన తోబుట్టిన వారు లొంగిపోయారు అని భావమిచ్చే కల. భావమే కాదు, అది వాస్తవంగా దేవుడు జరిగించబోతున్నటువంటి కల. యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగపట్టిరి. అతడు వారిని చూసి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనిలో పన్నలు కట్టుచుంటిమి, ఆ పన్న లేచి నిలుచుండగా మీ పన్నలు ఆ పన్న చుట్టుకొని ఆ పన్న చుట్టుకొని నా ఆ పన్న చుట్టుకొని పన్నుకు పన్నకు సాష్టాంగ పడునని చెప్పెను. ఆ పన్న చుట్టుకొని పన్నకు సాష్టాంగ పడినని చెప్పెను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మును ఏలుదువా? మా మీద నీవు అధికారిగా అధికారిగా ఉందువా అని అతన్ని అతనితో చెప్పి అతన్ని కలహ అతన్ని కలలను బట్టియే అతని కలలను బట్టియే అతని మాటను బట్టియే అతని మీద మరింత పగపట్టిరి మరింత పగపట్టిరి. అతడొక కలకని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కలకంటిని, అందులో సూర్య చంద్రులను పదకొండు నక్షత్రములు నాకు సాష్టాంగా నాకు సాష్టాంగ పడినని చెప్పాను. ఇక్కడ మరొక కలను, కలభావాన్ని తెలియచేస్తున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం. అంటే దేవుడు తనకిచ్చినటువంటి ఆ కలలు, ఆ కల దర్శనాన్ని మనము ఎవరి ద్వారా తెలుసుకోగలమంటే యోసేపు ద్వారా ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా తెలుసుకోగలం. కనుక ఇంకొక మాటను చూద్దాం. ఆమోసు గ్రంథంలో ఒక మాట చూద్దాం. కనుక తర్వాత ఆ మాటను చదువుకుందాం. సమయము ఎక్కువైపోతుంది కాబట్టి ముగిద్దాం. ప్రియ దైవజనమా, ఇది దేవుని వలన కలిగినటువంటి కార్యమే అంటాడు యోసేపు. ఫరో దగ్గరికి వెళ్ళి దేవుడు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు, దేవుడు ఒక వింత చేయబోతున్నాడు, రాబోయే కరువు సంవత్సరాలను ఆ తన ప్రజలను భద్రపరచడానికి దేవుడు అది కల రూపంలో మీకు చూపించాడు, ఇది దేవుని వల్ల కలిగింది అని యోసేపు ఫరోతో మాట్లాడుతున్నప్పుడు చెప్పినటువంటి మాట. కాబట్టి ఈ కార్యాలు మన పట్ల దేవుడు ఎన్నో చేస్తాడు.
గడిచిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో చేశారు. ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరంలో మనం అడుగుపెట్టాము. రెండో దినంలో ఉదయకాల సమయంలో మనం ఉన్నాము. దేవుడు మన పట్ల ఎన్నో కార్యాలు, ఎన్నో ఎన్నో మేలులు చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము నా ప్రభావ ఫలింపు చేసి అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి దినదీవెన దిన రక్షణ దయచేసి ఈరోజు నీ పిల్లలు చేపట్టే ప్రతి పనిలో మీరే తోడుగొండి నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.